చెట్టు కొట్టి చిలక దున్ని నా స్వామి ఏగిలేమో చేసి పెట్టి, నా బాలపాయన మొగుడు తీరే నా స్వామి పాయమెవ్వని పంచనేతో. చెట్టు కొట్టి చిలక దున్ని నా స్వామి ఏగిలెవ్వని పాలు చేతో, బాలపాయన మొగుడు తీరే నా స్వామి పాయమెవ్వని పంచనేతో. నెత్తి మీన కోరివాడా నా స్వామి నేల చూపులు చూసేవాడా, సందులెల్లి నీవు రంగా నా స్వామి సందమామ వానుకుంటే, సందులెల్లి నీవు రంగా నా స్వామి సందమామ వానుకుంటే. గుట్ట గుట్ట తిరిగే తోడా నా స్వామి గూని మేకల మేపేవాడా, పచ్చి పాలు దాగే తోడా నా స్వామి పడుసు పిల్లల పోయేవాడా, పచ్చి పాలు తాగేవాడా నా స్వామి పడుసు పిల్లల పోయేవాడా. తాగేవి కవుకుంట్ల నీళ్ళు నా స్వామి కడవ నుంచి నెత్తి పెడితే, రెండు చేతులు కడవ మీన నా స్వామి వార సూపులు వాని మీద, రెండు చేతులు కడవ మీద నా స్వామి వార సూపులు వాని మీద. కాలే కాలే బండ మీద నా స్వామి పండమన్నడు ముండ కొడుకో, కాలే కాలే బండ మీన నా స్వామి పండమన్నడు ముండ కొడుకో. కందిరిగా నడుముదాన్ని నా స్వామి పండలేనుర ముండ కొడుక, కందిరిగా నడుముదాన్ని నా స్వామి పండలేనుర ముండ కొడుక. మేకలకు మేపు లేదు నా స్వామి నేను తిరగని భూమి లేదు, మేకలకు మేపు లేదు నా స్వామి నేను తిరగని భూమి లేదు. రంగైన మంగళ్ళ కింద నా స్వామి కొంగు బరువని చోటు లేదో, రంగైన మంగళ్ళ కింద నా స్వామి కొంగు బరువని చోటు లేదో. కట్టమీన కలిమి కొమ్మ నా స్వామి కాయ పిందెలు దూగుతుండే, కట్టమీన కలిమి కొమ్మ నా స్వామి కాయ పిందెలు దూగుతుండే. అట్ల పోయే వాడదేమో నా స్వామి నిదురకేమో దూగుతుంది, అట్ల పోయే ఆడదేమో నా స్వామి నిదురకేమో దూగుతుంది. కూర కాదు బుద్ధి కూర నా స్వామి లంజ కాదుర బోయ లంజ, కూర కాదు బుద్ధి కూర నా స్వామి లంజ కాదుర బోయ లంజ. తేనె వంటి తెలుగు లంజ నా స్వామి తెగుల పోగులు జారగుంజ, తేనె వంటి తెలుగు లంజ నా స్వామి చెవుల పోగులు జారగుంజ.
తిరుమలయ్య గట్ల నడుమ నా స్వామి తీగ మెరుపుల జాంపండు. తిరుమలయ్య గట్ల నడుమ నా స్వామి తీగ మెరుపుల జాంపండు. ఆకటికి తింటినమ్మా నా స్వామి ఆకటయ్య తిరగలేదు. ఆకటికి తింటినమ్మా నా స్వామి ఆకటయ్య తిరగలేదు. గారమున్ల కాయలమ్మా నా స్వామి కరగ వస్తే తిరగదమ్మా. గారమున్ల కాయలమ్మా నా స్వామి కరగ వస్తే తిరగదమ్మా. ఎంత గట్టి పిండమమ్మా నా గుండె భారమైపోయినదమ్మా. ఇది ఎంత గట్టి పిండమమ్మా నా గుండె భారమైపోయినదమ్మా. చెట్టు కొట్టి చెలక దున్ని నా స్వామి ఎగిలేమో చేసినాను. బాలపాయన మొగుడు తీరే నా స్వామి పాయమెవ్వని పంచనేతో. బాలపాయన మొగుడు తీరే నా స్వామి పాయమెవ్వని పంచనేతో.